అది తీరని లోటు, అది తీరని లోటు అన్న.
అరే మైక్ తీయబయ్యా.
మైక్స్ తీయండి, మైక్స్ తీసేయండి అన్న.
ఒకటైతే చెప్పగలనన్నా, మీ అందరూ ఉన్నాం మీకోసం. ఆ లోటు తీర్చలేం కానీ మీకు ఎంతోమంది అన్న తమ్ముళ్ళు ఉన్నారు. ఇప్పుడు మీకు ఏ కష్టం వచ్చినా కష్టం రాకుండా మేము అందరూ చూసుకుంటాము. ముఖ్యంగా ఆ పాపకి న్యాయం ఇచ్చేంత వరకు మేము ఎవరు గమ్మున ఉండం అన్న. I'm really sorry, ఇలాంటి లోకంలో మనం బ్రతుకుతున్నాం. ఇది కనీసం ఇప్పుడు మా నుంచైనా మా జనరేషన్ నుంచైనా మారాలి. మనుషులు మగవాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారు అది మారాలి. మీ మనసు త్వరగా శాంతి శాంతి. నేను మళ్ళీ వస్తాను మిమ్మల్ని చూసేదానికి.
కెమెరా వెనకకి తీసుకోండి అన్న, కెమెరా వెనకకి తీసుకోరా. Thank you, thank you.
నమస్కారం. ఏదైతే ఇప్పుడు చైత్రకి జరిగిందో, ఆ పసిపాపకి జరిగిందో, అది అన్యాయం కూడా అనలేం, క్రూరత్వం. నాకు వాళ్ళ తల్లిదండ్రులకి ఏం మాట్లాడాలో చెప్పాలన్నా, మేము మాట్లాడాలో అని కూడా అర్థం కాలేదు. ఆ తల్లి కాలు మీద పడి ఏడుస్తుంటే నాకు I felt really helpless, చేతకానోలాగా అనిపించింది. ఈ లోకం క్రియేట్ చేసినందుకు మా I think we all should take responsibility. I think మనం మన చుట్టుపక్కల వాళ్ళని ప్రతి ఒక్కరిని ఆడవాళ్ళకి పిల్లలకి ఎలా రెస్పెక్ట్ చేయాలో అది మనం నిరంతరం నేర్పిస్తూ ఉండాలి. It is our duty. And జరిగే 6 రోజులైంది, ఇంకా రాక్షసుడు ఎక్కడున్నాడో తెలియట్లేదు. పోలీస్ సిబ్బంది అంతా బాగా కష్టపడుతుంది, వెతుకుతున్నారని విన్నాను. మాట్లాడుతున్నాను ఇక్కడ సిఐ గారితోనూ, రెగ్యులర్గా టచ్లో ఉన్నాను. నాకేంటంటే ప్రతి ఒక్కరూ దీన్ని కొంచెం సీరియస్గా తీసుకొని ప్రభుత్వం, పోలీసు వాళ్ళు ప్రతి ఒక్కరూ ఇది సీరియస్గా తీసుకుంటున్నారని తెలుసు. కానీ ఈరోజు ఛత్తీస్గఢ్లో పోయిన సంవత్సరం జరిగిన ఒక 3.5 years అమ్మాయి రేప్ కేసుకి ఈరోజు జడ్జ్మెంట్ వచ్చింది.
that he should be hanged అని. కానీ ఇలాంటి కేసులకి 1 year కాదండి, ఇమీడియట్గా 24 అవర్స్లో పట్టుకొని వాడిని కఠినంగా శిక్షించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. అండ్ ఇప్పుడు వాడు ఎక్కడున్నాడో ఎక్కడ తిరుగుతున్నాడో తెలియట్లేదు. ప్రతి ఒక్కరికి ఒక విన్నపం, మీ సోషల్ మీడియాలోనూ ప్రతి మీడియా ఛానల్లోనూ ప్రతి ఒక్కరు బాధ్యతగా తీసుకొని మీ ప్రతి ఒక్క ఏరియాలో జల్లెడ పట్టినట్టు వెతకండి అతన్ని. వెతికి మీ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి అప్పచెప్పండి వాడిని. This is my request. ఎందుకంటే ఇది మన బాధ్యత. టీవీ ఛానల్ ఆన్ చేస్తే సాయిధరమ్ తేజ్ ఇలా పడాడు అలా పడాడు, మళ్ళీ దానికి 3D చేసి చూపిస్తున్నారే తప్ప ఇలాంటివి ఎలా ఎప్పుడు చూపిస్తారు? దయచేసి దయచేసి దీన్ని హైలైట్ చేసి చూపించండి. వాడి ఫోటోలు రిలీజ్ చేసి వాడు ఎక్కడున్నా కొంచెం పట్టి పోలీసులకి అప్పచెప్పండి సార్. సారీ అన్న, మీకు జరిగిన అన్యాయం మీ కష్టం అది తీర్చలేని లోటు. కాకపోతే మీకు న్యాయం జరుగుతుంది. ప్రభుత్వం, పోలీస్ సంస్థ అందరూ గట్టిగానే ప్రయత్నిస్తున్నారు. మీకు న్యాయం చేస్తారని ఇంతకుముందు కూడా దిశ దాంట్లో న్యాయం చేశారు, ఇప్పుడు చేస్తారని కోరుకుంటున్నాను. మేము ఎప్పుడు ఉంటా అన్నా మీకు అన్నగా తమ్ముడుగా ప్రతి ఒక్కరు ఉన్నాం. మేమందరం మీకు ఒక ఫ్యామిలీగా అందరూ ఏర్పడి ఉన్నాం. మీకు ఏ కష్టం ఉన్నా మేము ఉన్నామన్నా. ఇది వాడు దొరికి వాడికి ఒక న్యాయం జరిగేంత వరకు మేము పడుకోం.
అతను ఎన్కౌంటర్ చేయాలని చెప్పేసి వీళ్ళ డిమాండ్ అన్న.
తప్పకుండా ఆ దేవుడు అదే చేస్తాడు. జాగ్రత్త అన్న.
Okay okay.